Income tax department నిర్వహిస్తున్న ట్యాక్స్ పేయర్స్ హబ్ను ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని విశాఖలో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధికారులు మాట్లాడుతూ, ఈ నెల 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ట్యాక్స్ పేయర్స్ కోసం విశాఖ బీచ్ రోడ్లోని జీవీఎంసీ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేసే హబ్ను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని 6వ తేదీన TPS admin Archana Chowdary, AP and TS Mithali Madhusmita, income tax chief commissioner K మహాపత్రం చేతుల మీదుగా ప్రారంభిస్తామన్నారు. ఈ అవకాశాన్ని ట్యాక్స్ పేయర్స్ స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని కోరారు.
ఆదాయ పన్ను శాఖ విశాఖపట్నంలో బీచ్ రోడ్లో కండక్ట్ చేస్తుంది, 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు. ఈ కార్యక్రమం ప్రారంభము 4 గంటలకి మధ్యాహ్నం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మేమందరం మీకు హార్దికంగా స్వాగతిస్తున్నాం. సో మీరందరూ తప్పక వచ్చి ఈ ప్రోగ్రామ్ని బాగా కవర్ చేసి అందరు పబ్లిక్కి బాగా ఉపయోగపడేటట్టు చేస్తారని మనవి. ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ గురించి ప్రజలందరికీ తెలియాలి. ప్రతి పన్ను చెల్లింపుదారుడు ఈ దేశానికి, ఈ దేశ ప్రగతికి తోడ్పడతాడు. సో ఈ ప్రోగ్రాంలో ఒక మూడు కియోస్క్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఒకటి ఏంటంటే ఇన్ఫర్మేషన్ కియోస్క్, అంటే డిపార్ట్మెంట్కి సంబంధించి latest developments, income tax returns సులభతరంగా ఎలా ఫైల్ చేయాలి, పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఉంటుంది ఇన్ఫర్మేషన్ కియాస్క్. రెండోది గ్రీవెన్స్ కియాస్క్, అంటే పబ్లిక్ ఏవైనా ఇబ్బందులు ఉంటే, సమస్యలు ఉంటే ఆ కియోస్కోలో మీరు రిజిస్టర్ చేసుకోగలరు. ఆ ప్రాబ్లమ్ని తర్వాత మేము రిజాల్వ్ చేస్తాం. మూడోది ఎడ్యుకేషనల్ కియాస్క్, అంటే పిల్లలకి అంటే డిఫరెంట్ బోర్డ్ గేమ్స్ ఉంటాయి, quizzes, board games, drawing competition పెట్టి చిన్న నాటకాలు కూడా ఉంటాయి పిల్లలకి. అంటే డిపార్ట్మెంట్ గురించి అందరికీ తెలియజేయాలని. Okay, so in this regard ఈ ప్రోగ్రామ్ని ఇనాగ్రేట్ చేయడానికి ఢిల్లీ నుంచి శ్రీమతి అర్చనా చౌదరి, ఐఆర్ఎస్, ప్రిన్సిపల్ డీజీఐటి మేడం వస్తున్నారు. అలాగే మా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి హెడ్ ఆఫ్ the department Shrimati Mithali Madhusmita, Coming to inaugurate the program. And Bhupal Reddy గారు, ప్రిన్సిపల్ సిసిఐటి ఒడిస్సా, మరియు AK Mahapatra, Chief Commissioner of Income Tax, Visakhapatnam. So మరొకసారి మేమందరూ డిపార్ట్మెంట్ తరపున we are requesting to come there and make a wide coverage of the program and make it grand success.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద కుర్తీస్, సల్వార్ కమీజ్, పటియాలా pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.